Sir ఒక చిన్న డౌట్ వచ్చిందండి. రాజు గారు చిన్న డౌట్ అండి.
ఆ! ఆ! చెప్పండి సార్.
ఇప్పుడు మీ మీ ఊర్లో మీటింగ్ పెట్టింది ఏంటంటే మీ ఊరికి పాస్టర్లు వచ్చి బైబిల్ గురించి చెప్తున్నారా లేకపోతే హిందువులు వచ్చి రామాయణం గురించి?
సార్. అవునండి. సువార్త చెప్
కాదండి, ఇప్పుడు మీ ఊరికి వచ్చిన వాళ్ళల్లో రామాయణం కానీ
ఆ! హ్మ్.
చెప్పండి ఇర్మియా.
భగవద్గీత తీసుకొని కానీ ఎవరైనా వచ్చారా మీ ఇళ్ళగాడికి?
రాలేదండి. ఓన్లీ బైబిల్ తీసుకొని మా యేసుని నమ్ముకోండి, మా యేసు రక్తం కార్చాడు.
బై కాబట్టి మనము ఆ
మీరు యేసుని నమ్ముకుంటే అన్ని పాపాలు పోతాయి. మీరు వంద మంది అమ్మాయిలు రేప్ చేయండి, వంద మంది మగవాళ్ళని రేప్ చేయండి, వంద మంది పిల్లల్ని రేప్ చేసిన మా యేసయ్య మీ పాపాల కోసం చచ్చిపోయాడు అని చెప్పి సువార్త మా ఇళ్ళకొచ్చి చెప్పారండి.
అదేనండి. ఇప్పుడు ఇప్పుడు ఆ ఊర్లో అవునండి, ఇప్పుడు మీరు మీరు విన్నారు కదా బాబు, మీ పేరేంటమ్మా?
ఆ! ఆ! ఆ!
రాజేష్.
రాజేష్ గారు. ఇప్పుడు మీరు విన్నారు కదా, ఇప్పుడు వాళ్ళ ఊర్లో వచ్చారు కాబట్టి వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళు వాళ్ళకు బైబిల్ గురించి తెలియదు కాబట్టి ప్రవీణ్ గారు మీరు మా ఊరికి రండి అంటే నన్ను పిలిచారు. అదే వాళ్ళకు రామాయణం గురించి భగవద్గీత గురించి పంచితే నేను వెళ్ళుతున్నాను అనమాట.
సరే అన్న,
రాజు గారు మీరు ఏదైనా డౌట్ క్లియర్ చేస్తుంటారా సార్? నాకు చిన్న వర్క్ ఉంది, మధ్యలో మళ్ళీ జాయిన్ అవుతాను, మీరు మాట్లాడుతున్నాను.
అంటే మా ఊర్లో జరిగింది ఆ! మా ఊర్లో జరిగింది ప్రోగ్రామ్ అంతా నేనే బాధ్యత, అదంతా నా
ఓకేనా, వచ్చాము చెప్పండి అన్న. అన్న
అంటే మా అంటే నేను కొన్ని ప్రోగ్రామ్సే కాకుండా మన ఛానల్లో కొన్ని ఇంటర్వ్యూలు కూడా జరిగినాయండి.
బాధ్యత.
ఆ ఇంటర్వ్యూల గురించి కూడా
హ్మ్.
అన్న అన్న ప్రవీణ్ అన్న, అన్న
మీరు బాధ్యత తీసుకొని మీరు మాట్లాడుతున్నాను సార్. నేను మళ్ళీ మాట్లాడుతున్నా అన్ని
సరే, సరే. మీరు
అన్న ప్రవీణ్ అన్న
చెప్తాను.
చూడండి సార్, ఆ సార్ పిలుస్తున్నాడు.
ఒక వచ్చింది చెప్పండి అన్న.
మీరెళ్ళండి. నేను మాట్లాడతాను.
అన్న ప్రవీణ్ అన్న,
తమ్ముడు చెప్పు తమ్ముడు, ఏంటి నీ ప్రాబ్లమ్ ఏంటి తమ్ముడు చెప్పు?
మీ పేరేంట? పేరండి మీ పేరు?
నా పేరు రాజు.
రాజన్న. అదే అన్న ఇది అన్నాడు కదా, ఇర్మియా గ్రంథంలోని ఏదో చూపిస్తాను అన్నాడు కదా,
హ్మ్. సరే ఇప్పుడు అది కాదు తమ్ముడు, నువ్వెందుకు కాల్ చేసినావు?
అంటే కాల్ ఏం చేశారంటే అదే చెప్తున్నా చెప్ చెప్తున్నా అన్న.
దేనికి నీ నీ ప్రాబ్లమ్ ఏంటి?
అంటే మొన్న నేను గోపి అంతో మాట్లాడాను అన్న.
ఆ! చెప్పు తమ్ముడు. కోపిన వాడెవడు?
గోపి అంతో మాట్లాడు
వాడెవడు?
వాడెవడా gopi, gopi sanatana
ఆ! ఏమో నాకు తెలీదు చెప్పు. హ్మ్.
అన్న. ఇది తెలియబడి ఏంటన్న ఇలా మాట్లాడుతున్నా? gopi sanatana తెలియదన్న మీకు?
నాకు తెలీదు స్వామి. నాకు కరుణాకర్ గారే తెలుసు. hindu janashakthi లలిత తెలుసు. ఈ గోపిగాడు ఎవడో నాకు తెలీదు.
సరే, అయితే అన్నతో నేను మాట్లాడాను
ఎవడు మీ మీ రిలేటివ్ అనా అతను ఏమన్నా?
లేదన్న, హైదరాబాదే gopi sanatana.
కాదు తమ్ముడు, నీకు చుట్టమా వాడేమన్నా?
లేదన్న.
మరి నీకు చుట్టం కానప్పుడు నాకు తెలియనప్పుడు మన వాడి గురించి మనకెందుకు హౌలాగాడి గురించి?
అంటే అన్న నేనేమంటానంటే కరుణాకర్, లలిత్ కుమార్ అంటే మీరు అందరూ ఒక బ్యాచ్ కదా, మీరు అందరూ ఒక దగ్గర ఉంటారని ఇలా మాట్లాడాను.
ఆ! నేనా? ఇప్పుడు తమ్ముడు, ఇప్పుడు నేను కాంగ్రెస్, ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉంటా.
చెప్పండి అన్న.
నేను జాగ్రత్తగా విను. అంటే నాకు చంద్రబాబు నాయుడు నేను కలిసి ఉండాల్సిన అవసరం లేదు కదా.
చెప్పండి.
పార్టీ కార్యకర్తగా నేను పనిచేస్తాలే. కరుణాకర్ గారు నాకు తెలుసు, అంటే నేను ఆయనకు తెలియదు, గుర్తుపెట్టుకో పాయింట్ లాజిక్ ఇక్కడ. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన నాకు తెలుసు, నేను ఆయనకు తెలియాల్సిన పని లేదు.
అంతేలేన్నా.
అలా. ఆ! చెప్పు తమ్ముడు ఏంటి ఇప్పుడు ఇంతకీ ఏంటి నీ సమస్య ఏంటి?
అంటే అన్నా చెప్ చెప్తాను.
ఆ! హ్మ్.
అంటే నేను ఎందుకు గోపి అన్నానంటే మొన్న ఒకసారి ఫోన్ చేసినప్పుడు ప్రవీణ్ అన్నకి ఫోన్ చేసినప్పుడు గోపి మాట్లాడారన్న.
హ్మ్. వాళ్ళ సంగతి అసలు ఇప్పుడు అయిపోయింది కదా!
హలో,
ఇప్పుడు ఆ సంగతి ఇప్పుడు నీకేం కావాలి చెప్పు తమ్ముడు? ఏంటి నువ్వు ఎందుకు కాల్ చేసావు? మా ఊరికొస్తావా ఏమన్నా ప్రోగ్రామ్ చేయటానికి?
అదే
నువ్వు కూడా పాల్గొంటావా మేము చేసే ప్రోగ్రామ్‌లో?
ప్రోగ్రామ్ చేయడానికి నేను ఎందుకు పాల్గొంటాను? నేను అంటే అది కాదన్నా, అంటే మహేష్ అన్న ఒక
తమ్ముడు నువ్వు క్రైస్తవుడివా? హిందువా?
నేను క్రిస్టియన్స్ అన్న, మా నేను
ఓహో! నువ్వు క్రిస్టియన్ అయితే మాతో పాల్గొనవుగా నువ్వు ప్రోగ్రామ్స్‌లో. అంటే ఇప్పుడు మమ్మల్ని చేయొద్దంటావే తమ్ముడు ఆ ప్రోగ్రామ్ చేయమంటావా?
అన్నా నేనేం ఎవరికి శత్రువు కాదు కానీ
చేయొద్దంటావా? దేనికి కాల్ చేసావు నువ్వు?
అన్న నీ నీ చెప్పిన అన్న నీ చేసుకుని చేసుకున్నప్పుడు మీ ఇష్టం అదా, నేను అడగమని తిరిగిపోలేను కదన్నా.
ఓకే. ఓకే. ఆ! ఆ! హ్మ్.
అంటే మహేష్ సాఫ్ట్వేర్ అని ఒక అన్న నాకు ఫోన్ చేశారన్న హైదరాబాద్ నుంచి.
హ్మ్.
ఆయన ఏమన్నారంటే గోపితో మనం మాట్లాడావు కదా, ఇది బైబిల్లోని అదైతే క్లోజ్ స్టోరీ ఓనన్న గురించి మాట్లాడావు కదా, అది ఒక అది హైదరాబాద్ ఒక సాఫ్ట్వేర్ చేస్తారంట ఒక అన్న.
హ్మ్. మహేష్ ఎవరు? ఆహా! నాకు కూడా ఉద్యోగం కావాలి తమ్ముడు ఏమన్నా ఇప్పిస్తావా? నేను సాఫ్ట్‌వేర్ ఎంఈ ఎంసీఏ చేశాను. జాబ్స్ కోసం వెతుకుతున్నా.
నేను పిల్లోనన్నా, నేనే అంటే మీ సైడ్ మీ ఎక్కువ జాబులు ఉంటాయి, మాకే మాకెక్కడ ఉంటాయి ఇటు పక్క, మీ ఆంధ్రలో ఈ పక్క విజయవాడ కలిసి.
ఏంటి తమ్ముడు? ఏ ఆ! నేను హైదరాబాద్‌లోనే ఉంటాను తమ్ముడు.
హలో, మన మా మా సైడ్ జాబులు ఏం లేవన్న. మేము అంటే నేను స్టూడెంట్, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుకుంటున్నాను.
ఆ! డిగ్రీనా?
మాకే జాబులు చూద్దాం.
ఆ! ఏ గ్రూపు డిగ్రీ?
బీసీ అన్న, బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషను,
ఆహా! ఓకే. బీసీఏ.
బీసీ అన్న.
ఆ! ఓకే తమ్ముడు. సూపర్ బానే ఉంటది పర్వాలేదు.
ఓకేనా అన్న?
హ్మ్. హ్మ్.
నా నా ఒక ఉద్దేశం ఏంటంటే ఎవరు గొడవ పెట్టుకోకూడదన్న, మత పచ్చ ఎవరు మతం వాళ్ళు గొప్ప.
హ్మ్. అవునవును తమ్ముడు. మే నేను ఒప్పుకుంటా దానికి.
ఇప్పుడు మీ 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 నాన్న నీ గొప్ప, మా నాన్న గొప్ప, మా నాన్న నచ్చలేదని మీ నాన్న తిడితే ఎంత కోపం లేదు.
అవును. హ్మ్. అంతే తమ్ముడు. అంతే. అంతే.
ఇప్పుడు అన్న నీకు చెప్తాను, క్రైస్తవే అన్న నేనే చెప్పేస్తాను, నేను చెప్పాను, నువ్వు చెప్పవసరం లేదు.
అంతే ఒకటి తమ్ముడు ఇక్కడ నువ్వు చెప్పిన దాంట్లో బానే ఉంది గాని
ఇప్పుడు క్రైస్తవులు వచ్చి మీ ఇంటి దగ్గర వచ్చి మారండి మారండి చూపించి కొట్టండి, అది
ఆ! కాదు తమ్ముడు. మీ నాన్న మీకు గొప్ప. మా నాన్న?
మా మీ గొప్ప.
ఆ! ఎవరి నాన్న వాళ్ళకి గొప్ప గదా!
నా క్రైస్తవులు చెప్తాను, నేను చెప్తాను, నువ్వు చెప్పొద్దు అన్న.
కాకపోతే ఇక్కడ సమస్య ఏందంటే తమ్ముడు, మీ నాన్న మంచోడు గాదు. మీ నాన్న విగ్రహారాధన చేస్తున్నాడు. మీ నాన్న అట్టంటోడు. మా నాన్న విగ్రహారాధన చేయడు. మా నాన్న మంచోడని చెప్పుకుంటున్నారు తమ్ముడు. నాకు అభ్యంతరం ఉందక్కడ.
అది మరి చెప్పాను. ఇప్పుడు నేను చెప్పాను, మీరు చెప్పాను సార్, నేను చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు క్రైస్తవ మీ మీ భార్య నాకు తెలుసు అన్న.
ఆ! సరే ఇప్పుడు అదంతా వద్దు తమ్ముడు.
ఇప్పుడు
మనం యేసుని నమ్ముకుంటే కలిగే లాభం ఏంటో చెప్తే నేను కూడా తెలుసుకొని నిజంగా దాంట్లో మంచుంటే నేను కూడా మారతాను. ఇప్పుడు యేసుని నేను నమ్ముకున్నాను. ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నాను తమ్ముడు. ఇప్పుడు నేనేదో మామూలుగా అందరిలానే బతుకుతున్నా. ఇప్పుడు యేసుని నమ్ముకుంటే వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్న దానికంటే కూడా ఎక్కువ మంచి ఏమైనా జరిగే అవకాశం ఉందా? నువ్వు చెప్పు నేను తెలుసుకుంటాను. తప్పేముంది దాంట్లో?
అంటే అంటే యేసుని నేను నమ్ముకుంటారంటే ఆయన పాపము లేదు చెప్తున్నాను, పరిశుద్ధుడు కాబట్టి అంటే దానివల్ల నమ్మేవారు ఉన్నారు అంటే అన్న.
హ్మ్. ఇప్పుడు ఉన్నారు కదా తమ్ముడు. గౌతమ బుద్ధుడు కూడా ఉన్నాడు. ఆయనలో ఎటువంటి పాపం లేదు. మరి ఆయన కూడా నమ్మొచ్చుగా. నేను గౌతమ బుద్ధుడు కూడా నమ్మొచ్చుగా?
చెప్పుకున్నారు అలాగా మరి గౌతమ బుద్ధుడు పాపం లేని పరిశుద్ధుడు అయితే మరి ఈ లోకమంతా మరి పాపులర్ అవ్వాలి కదా, ఎందుకు అవ్వలేదన్న?
ఆ! ఎవరు పాపులర్ అవ్వాలంటే ఇప్పుడు ఒక వే ఒక వేశ్య కూడా ఉంటది తమ్ముడు. మంచి ప సన్నీ లియోన్ ఉంది. మంచి పాపులర్ అయింది. సన్నీ లియోన్ గురించి అడిగితే ఇప్పుడు అబ్దుల్ కలాం గురించి అడిగితే ఎవరు చెప్పరు. సన్నీ లియోన్ గురించి అడిగితే బాగా చెప్తారు.
ఉమ్.
పాపులర్ అయినంత మాత్రం గొప్పగా తమ్ముడు. సముద్రం అంతా వ్యాపించు తమ్ముడు. తాగడానికి పనికిరాదు కదా! నది ఉంది సన్నగా పారుతా ఉంటే తాగడానికి పనికొస్తది. అట్లా దేని విలువ దానికి ఉండదు.
ఉమ్.
పాపులర్ అయినంత మాత్రాన గొప్పది, పాపులర్ కానంత మాత్రాన గొప్పది కాదంటానికి లేదు.
అంటే అన్న నేనేమంటానంటే ఫైనల్ గా ఇప్పుడు అన్న క్రైస్తవులు యేసుక్రీస్తు
గుర్తుపెట్టుకో. హ్మ్. ఇప్పుడు మార్కెటింగ్ చేసి ఏది తమ్ముడు గుర్తుపెట్టుకో, మార్కెటింగ్ ఏది బాగా చేస్తే అది పాపులర్ అయిద్ది. గుర్తుపెట్టుకో.
అవునవును ఇప్పుడు
ఈ క్రైస్తవ మతం అనేది మార్కెటింగ్ ఒకడి ద్వారా ఒకడికి, ఒకడి ద్వారా ఒకరికి వ్యాప్తి వ్యాప్తి చెందుతా ఉంటది. ఆ!
ఆ, సరే అన్న, ఇప్పుడు ఏమంటానంటే
ఇప్పుడు కాదు తమ్ముడు, యేసుని నమ్ముకుంటే ఇంకేమైనా లాభం ఉందా?
యేసుకుని నమ్మలు నమ్ముకుంటే మన పాపాలు తీసివేస్తారని చెప్పింది అన్న.
హ్మ్.
తర్వాత ఆయన పరిశుద్ధుడు కదా, మనం అనుకున్నవి నెరవేరుతారని ఇలా నమ్మేవారు ఉన్నారు.
హ్మ్. ఆయన ఇప్పుడు తమ్ముడు ఆయన పరిశుద్ధుడా గొప్ప తోపు కాదు. ఆయన మనకేం చేస్తాడు? ఆయన పరిశుద్ధుడు అవ్వచ్చు, మంచోడు అవ్వచ్చు, గొప్పోడు అవ్వచ్చు, తోపు అవ్వచ్చు, తురుము అయన్నీ కాదు. మనకి జరిగే లాభం ఏమిటి? ఇది అడుగుతుంది నేను.
సరే ఇప్పుడు నేను శివుని నమ్ముతాను, శివుని వల్ల లాభం ఏంటని
మనసు ప్రశాంతత వస్తది అంతే.
వెంకటస్వామి
నాకు మనసు ప్రశాంతంగా ఉంటది అంతే. అంతకు మించి ఏం జరగదు నాకు. ఆయన వచ్చేసి ఇప్పుడు నేను ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళాలి తమ్ముడు.
ఆ, ఆ, ఆ,
చిన్న మాట చెప్తా, నేను అడిగావు.
ఆ, ఆ, చెప్పు చెప్పు.
నేను ఆఫీస్కి వెళ్ళాలి, నేను కష్టపడి పని చేసుకుని నాకు డబ్బులు వస్తాయి.
ఉమ్.
శివుడు వచ్చి నాకు వచ్చి ఊరనే డబ్బులు ఇవ్వడు. నువ్వు నన్ను నమ్మావు కాబట్టి, నా కొబ్బరికాయ కొట్టావు కాబట్టి నీకు పదివేలు అకౌంట్లో వేస్తున్నా అనడు ఆయన.
ఎవరు ఎవరు అంతే,
నువ్వు కష్టపడి పని చేసుకుని నీ బతుకు నువ్వు బతుకు అని చెప్పాడు శివుడు.
ఎవరు ఎవరు కదన్న అది అంతేలే.
మంచి పనులు చేస్తే మంచి ఫలితం వస్తుందని చెప్పాడు భగవద్గీతలో. చెడు పనులు చేస్తే చెడు ఫలితం వస్తుందని చెప్పాడు ఆయన భగవద్గీతలో. నేను అదే నమ్ముతాను.
ఉమ్.
సరే, ఇప్పుడు యేసుని నమ్ముకుంటే మనకు కలిగే లాభం ఏంటి చెప్పు?
ఇప్పుడు యేసు ఏమన్నాడంటే నీ పక్కన ప్రేమించు, నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించు, కోపం వద్దు తగ్గించుకో, అబద్ధం ఆడొద్దు, దొంగలించొద్దు, ఇవన్నీ చెప్పాడు.
ఆ, ఆ.
అంటే ఈ చేసేవంత అంటే
అది హిందూ ధర్మంలో కూడా అయ్యే చెప్పారు కదా. ప్రపంచం అంతా చల్లగా ఉండాలని చెప్పారు.
ఇంత అది ఎక్కడ చెప్పన్నా? అగో సరే అన్న,
ఆ? కాదు కాదు, స్పెషల్ ఇప్పుడు అబ్బా నువ్వు ఇగో ఇవన్నీ కూడా గాంధీ కూడా చెప్పాడు, ఒక చెంప కొడితే ఒక చెంప చూపించమని.
వ్యభిచారించొద్దు, దొంగలించొద్దు.
గౌతమ బుద్ధుడు చెప్పాడు.
అది ఎలా చెప్పాడు?
నేను గౌతమ బుద్ధుడు శాంతి మొత్తాన్ని బోధించాడు.
బైబిల్ ఉంది కదా.
శాంతి శాంతి అంటూ మొత్తం ప్రపంచం అంతా తిరిగాడు. జీవహింస చేయరాదని చెప్పాడు.
సరే అన్న, మీరు
అన్ని గౌతమ బుద్ధుడు యేసు కంటే ముందరే చెప్పాడు అవన్నీ కూడా. నీ పొరుగువాన్ని ప్రేమించమని.
యేసు కన్నా ముందు
తమ్ముడు ఒక నిమిషం, గౌతమ బుద్ధుడు యేసు కంటే మూడు వందల సంవత్సరాల ముందు పుట్టాడు. పుట్టి శాంతి, ఒక జీవహింస చేయరాదు అనేక చెప్పాడు ఆయన. మరి ఆయన ఉన్నారు, చెప్పిన వాళ్ళు ఉన్నారు. అది కాదు నేను చెప్పి, ఈయన స్పెషల్ గా స్వర్గం ఇస్తాడా మనకి యేసయ్య?
స్వర్గం ఇస్తారంటే మంచి పని చేస్తే స్వర్గం ఇస్తారు కదండి ఎవరైనా.
అదే మంచి పని చేస్తే స్వర్గం ఇస్తాడు అంటే యేసుని నమ్ముకోవాలి అంతేనా?
అని దేవుడు చెప్పుకున్నాడు కదా.
యేసు నమ్ముకుంటే అయిపోదన్న. యేసు ఎలా నడిచాడు మనం అలా నడవాలి కదా ఇప్పుడు, అంతే కదా. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధంగా ఉండాలా?
అదే నే- నేను అదే చెప్తున్నా. యేసుని నమ్ముకొని పాపాలు చేయకుండా ఉంటే స్వర్గాన్ని ఇస్తాడు. అంతకుముందు ఎన్ని పాపాలు చేసినా మనకు సంబంధం ఆయన పట్టించుకోడు, అంతే కదా?
అంటే అంతకుముందు చేసిన పాపాలు మనం ఒప్పుకోవాలన్న, అంతకుముందు చేసిన పాపాలు ఒప్పుకోవాలి, ఇక మీద చేయను అంటే కొంతమంది బాప్తిసం తీసుకుంటారు కదా, మారు మనసు పొంది ఇంకా మీద నేను పాపం చేయను.
ఆ, ఆ,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వ్యభిచారం చేస్తున్నాను అనుకో, ఇంకా మీద నేను వ్యభిచారం చేయను, మంచిగా ఉంటాను ఇప్పటి నుంచి అయినా అనుకుని అలా వస్తే ఓకే.
ఓకే. ఉమ్,
లేదా నువ్వు అదే కంటిన్యూ చేస్తావంటే దేవుడు క్షమించాడు, అది ఎవరైనా అంతే కదన్నా.
ఉమ్. ఇప్పుడు యేసుని నమ్ముకుంటే స్వర్గం వస్తుంది అంతే కదా, అన్ని మంచిగా బతికితే. మరి అదే మాట వేసే కూడా చె- వేసే కూడా అదే మాట చెబుతుంది తమ్ముడు.
ఏసు
నాకు ఐదు వేల రూపాయలు నీ స్వర్గం చూపిస్తానంటుంది.
ఏమని
యేసు కూడా నన్ను నమ్ముకుంటే స్వర్గాన్ని ఇస్తానంటున్నాడు నేను చెప్పినట్టు ఇంటే.
ఎక్కడ బైబిల్లోనా?
వేసి కూడా ఏమంటుంది, "నే- నాకు ఐదు వేలు నువ్వు నేను చెప్పినట్టు విను, నీకు స్వర్గం చూపిస్తాను వేసి అంటుంది.
ఏ వేసి ఎక్కడ
వేసి ఆ డబ్బులు లంజలు ఉంటారు కదా, వాళ్ళకి ఐదు వేలు ఇస్తే స్వర్గం చూపిస్తాయి అంటే ఆడు ఏమంటో తెలుసా, నువ్వు ఐదు వేలు ఇవ్వు, నీకు స్వర్గం చూపిస్తానంటే అయ్యి. ఏసు ఏమంటున్నాడు, నువ్వు నమ్ముకో నీకు స్వర్గాన్ని ఇస్తానంటున్నాడు. పెద్ద తేడాగా రెండు వ్యాపారాల్లాగా ఉన్నాయి. ఇదేమన్నా ఐదు వేలు ఇస్తే స్వర్గం చూపిస్తుంది, ఈ యేసు నమ్ముకుంటే నేను స్వర్గం ఇస్తాడు.
అన్నా ఎక్కడ చెప్పాడు?
రెండు వ్యాపారాలే కదా. ఇప్పుడు యేసు నేను నమ్మలేదు తమ్ముడు, నేను ఇంతకుముందు వంద రేపులు వంద మర్డర్లు చేశా, యేసు నమ్మలేదు, నా స్వర్గం రాదుగా, వస్తుందా?
ఇక అంటే స్వర్గం రాదన్న, నిజమే
నేను మంచి పనులు చే తమ్ముడు నేను మంచి పనులు చేశాను, నాకు స్వర్గం రాదుగా యేసు నమ్మకపోతే?
రాదన్నా.
ఆ మరి అదే నేను చెప్తుంది. ఇక్కడ వేసి ఏం చెప్తుంది, నువ్వు నాకు ఐదు వేలు నేను చెప్పినట్టు చేస్తే నీకు స్వర్గం చూపిస్తా నైట్ కంటది. యేసు కూడా ఏమంటున్నాడు, నువ్వు నువ్వు నమ్ముకో నేను నీకు స్వర్గం ఇచ్చేస్తాను అంటున్నాడు. వేశ్య యేసు ఇద్దరు ఒకటే కనపడుతున్నాడు నాకు. కానీ హిందూ ధర్మంలో అలా కనపడట్లేదు నాకు.
లేదు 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 లేదన్న, లేదు లేదు లేదు.
నేను చెప్తా, నేను హిందూ ధర్మంలో స్వర్గం రావాలి అంటే తమ్ముడు ఒక మాట విను, హిందూ ధర్మంలో స్వర్గం రావాలి అంటే తల్లిదండ్రులు పూజించినా నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావు, భార్య భర్తను పూజించినా స్వర్గానికి వెళ్తారు, ధర్మంగా బతికినా స్వర్గానికి వెళ్తారు. అర్థమైందా? ఏ మంచి పనులు చేస్తూ జీవితాంతం నువ్వు బతికితే స్వర్గానికి వెళ్ళిపోతావు.
అన్నా
దేవుణ్ణి నమ్మాల్సిన పనే లేదు హిందూ ధర్మంలో. నువ్వు వెంకటేశ్వర స్వామికి వంద కొబ్బరికాయలు కొట్టా నా స్వర్గం ఇచ్చేస్తాడు, శివుడికి తైలాభిషేకం చేశాను, నువ్వులు నిధుకొచ్చి వంద లీటర్లు శివుడికి పాలాభిషేకం చేశాను, స్వర్గానికి వెళ్ళవు. ఇవన్నీ చేస్తే నువ్వు ధర్మంగా మంచి పనులు చేస్తే స్వర్గానికి వెళ్తావు.
అదే
దీంట్లో ఏది నిజాయితీగా ఉన్నది నువ్వు చెప్పు నాకు ఇప్పుడు.
మరి సరే చెప్ చెప్తున్నా. ఇప్పుడు శివుడు శివ మహాపురంలో ఏమంటారంటే శివలింగాన్ని ఆరాధన చేయకపోతే మీరు నరకానికి వెళ్తా అంటున్నారు.
ఆ.
మరి దీనికి చెప్పండి ఆన్సర్.
ఎక్కడుంది అది? చదువు, అక్కడేముందో చదువు, శ్లోక పైనుంచి చదువుకుంటురా మొత్తం.
అది ప్రజలు అది లేదన్న, అది విన్నా నేను చెప్తున్నాను అంతే.
తమ్ముడు నువ్వు అయ్య- అయ్యే మీ అవివేకమైన మాటలు అవే, అది కాదు నేను అడుగుతుంది.
అదే
ఇప్పుడు ఆ అక్కడి నుంచి పైనుంచి చదువుకుంటూ రావాలి. ఇప్పుడు నన్ను నమ్మకపోతే నరకంలో వేసేస్తా అన్నాడు ఏ అవునా? మార్కు పదహారు పదహారు, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వాని శిక్ష విధించబడును. అవునా కాదా?
అదొక మా అన్న సరే అదొక మాట తీసుకుంటే అయిపోతా, పైనుంచి అంటే మొత్తం చదవాలి కదా.
ఆ రైట్, నేను అందుకే చెప్తున్నా నీకు అవన్నీ కాదు, మాటలు కాదు. ఇక్కడ వేశ్య యేసు ఇద్దరు ఈక్వల్.
తేడా లేదు.
ఈక్వల్ అసలు కాదన్నా.
ఇదేమన్నా డబ్బులిస్తే నీ స్వర్గం చూపిస్తానంటుంది. యేసేమో నన్ను నమ్ముకుంటే నీ స్వర్గాన్ని స్వర్గాన్ని ఇస్తానంటున్నాడు. వేశ్య యేసు ఇద్దరు ఒకటే మాటలు, వ్యాపారపరమైన మాటలు చెప్తున్నారు వాళ్ళు. కానీ హిందూ ధర్మం అలా చెప్పలేదు కదా.
లే లేదన్నా.
నువ్వు తల్లిదండ్రులు పూజించినా స్వర్గానికి వెళ్ళిపోతావు.
నా చూడు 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 ఏ ఏసేమన్నా తెలుసా?
ఉండండి ఒక నిమిషం విను. భార్య భర్తను పూజించిన స్వర్గానికి వెళ్ళిపోయింది, నువ్వు ధర్మంగా బతికినా స్వర్గానికి వెళ్ళిపోతావు. మరి ఏది మంచిది నీకు ఇప్పుడు ఈ మూడిట్లో? ఏం రెండు వ్యాపార కేంద్రాల్లో కనపడుతున్నాయి. నువ్వు క్రైస్తవుడు అయ్యుండి కూడా నువ్వు వెంకటేశ్వర స్వామిని నమ్మలేదు, రాముడిని నమ్మలేదు, కానీ ధర్మంగా బతికావంటే నువ్వు స్వర్గానికి వెళ్ళిపోతావు.
కాదు, ఇప్పుడు భార్య భర్తలు ఎందుకు పూజించాలా? కాదు కాదన్నా, కాదు.
ఆ,
ఇప్పుడు భార్య భర్తలు ఎందుకు పూజించాలా? తల్లిదండ్రులు ఎందుకు పూజించాలా?
నీ తల్లిదండ్రులు నీకు జన్మనిచ్చారు కాబట్టి పూజించాలి.
మనొచ్చు అనొచ్చు. వాళ్ళు పుట్టించింది ఎవరు? వాళ్ళు పుట్టించింది ఎవరు? వాళ్ళ సంతానం ఇచ్చింది ఎవరు?
ఎక్కడుంది ఆధారం? ఎక్కడుంది అది?
మరి దీనికి ఆధారం కాదు.
నువ్వు చెప్పింది ఆధారం ఎక్కడుంది?
ఇప్పుడు ఒక మాట, ఒక ఫోన్ ఉందన్న, ఒక ఫోను తన అంత తను రాదు.
వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు అలా వచ్చారు తప్పితే.
ఆగు ఆగు.
ఆ, ఆ.
అలా జనరేషన్ ముందు ఎవరు ఎవరు ఇప్పుడు ఒక ఫోన్ ఉంది, ఒక ఫోను ఒకటి
ఇప్పుడు కాదు నీకు సరే, ఇప్పుడు దేవుడే పుట్టించ అనుకున్నావు, దేవుడే పుట్టించాడయ్యా. నీకు నీకు ఆకలేస్తే పాలు ఇచ్చేది మీ అమ్మ లేకపోతే ఏసా? ఎవడిస్తాడు పాలు?
అమ్మ ఇచ్చింది.
నువ్వు మీ అమ్మ పాలు ఇవ్వకపోతే నువ్వు చచ్చిపోతావు.
అవును, ఇప్పుడు అదే దేవుడికి పోతే అదే
ఆ, మరి అలాంటప్పుడు తల్లి గొప్పదైద్ది కానీ ఏసు గొప్పోడు ఎలా అవుతాడు?
లే లేదు అన్నా చెప్పమంటావా?
ఆ,
తల్లి తల్లి తల్లిదండ్రుల కన్నా దేవుడు గొప్ప. ఎందుకంటే దేవుడు మనకి గాలి ఇచ్చాడు, రెండు చేయి ఇచ్చాడు, కాలు ఇచ్చాడు, జనం ఇచ్చాడు.
కాదు, దేవుడు గాలి ఇచ్చాడు.
అది పోతే తల్లిదండ్రులు వస్తారు. లేదు లేదన్నా
దేవుడు గాలి ఎక్కడ ఎక్కడిచ్చాడు చెప్పు? నాకు ఇచ్చాడు. మరి నేను హిందువుని, నేను ఎందుకు పీలుస్తున్నా మరి దేవుడు ఇచ్చిన గాలిని? మరి ఏసు ఏం చేయాలా?
అన్న ఇప్పుడు బైబిల్ చూడు చూడు.
మా క్రైస్తవులు మాత్రమే గాలి పీలవాలి, మా క్రైస్తవులు మాత్రం భూమి మీద తిండి తినాలి ఎందుకు చెప్పలేదు మరి యేసు? ఆ?
సరే మరి ఉంటే మళ్ళీ చేస్తాలే అన్న.
సరే తమ్ముడు, రైట్.
హలో
ఎవరు సార్ కాల్ చేశారండి?
సార్ నమస్తే గోపి గారు.
నమస్తే సార్, చెప్పండి.
సార్ మీ మేము ఒరిస్సా నుండి మాట్లాడుతున్నాం సార్.
ఆ,
సార్ మీ వీడియోలు చాలా చూస్తుంటాం సార్.
ఓకే అండి.
రీసెంట్గా ఒక ఫైవ్ డేస్ బిఫోర్ ఒక కిడ్నీ ఒకటి వచ్చింది లాగా ఉంది, పెట్టినారు.
ఆ, ఆ, ఆ.
ఎంత చెత్త నా కొడుకులు ఇలాంటిగా మోసపోతున్నారంటే అర్థం అవడం లే వీళ్ళ వీళ్ళంతా.
అంతేనండి, అంతే పిచ్చోళ్ళు సార్ వాళ్ళంతా.
ఇదంతా మీ మీ వీడియోలు అన్నీ ఫాలో అవుతాను, అన్నీ ఒక్కటి కాదు అన్నీ ఫాలో అవుతాను.
ఉ, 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 ఓకే.
అయితే ఆ చిన్న విషయం సార్, ఇదే వాడు చెప్పిన పొజిషన్లో నాకు కూడా అలాగే అయింది.
ఉ, ఉ,
నాకు కూడా ఒకసారి రెండు వేల పదిహేనులో లివర్, కిడ్నీస్, డెంగ్యూ మొత్తం ఒక ఏకదాటికి వచ్చేసేసారు.
ఉ, ఉ,
వచ్చిన తర్వాత నేను వైజాగ్ ఇక్కడ పర్లాకింలో హాస్పిటల్లో చూపెట్టాను. ఇక్కడ ఒక లక్ష రూపాయలు అయిపోయింది, ఇక్కడ అవ్వలేదు.
ఉ, ఉ, ఉ,
వైజాగ్ వెళ్ళాను. వైజాగ్లో అమ్మ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. అక్కడ డయాలసిస్కి ప్రిపేర్ చేశారు.
ఉ,
విజేత హాస్పిటల్కి వెళ్ళిపోమన్నారు.
ఉ,
అక్కడ ఫైవ్ డేస్ మాత్రమే గడువు ఇచ్చారు, లేదా చనిపోతామని.
ఉ,
అక్కడికి వీళ్ళకి ఎలాగో తెలుసు సార్, ఈ పాస్టర్స్ ప్రార్థన చేస్తామని వచ్చి అంటే మోటివేషన్, వాళ్ళ మోటివేషన్ ఎలా ఉంటుందంటే మన బ్రెయిన్ అలాగ వాళ్ళ గ్రిప్లో తీసుకుంటారు సార్.
ఉ. అవునండి, అవును.
వాళ్ళు మన బ్రెయిన్ అలాగా గ్రిప్లో చేసి మనకి జడిపించి జడిపించి వాళ్ళ దాకా వచ్చేటట్లు చేస్తారు వీళ్ళు.
అవునండి. అవును.
అయితే నేను అప్పట్లో నాకు సీరియస్ చిన్న జ్ఞాపకమే ఉంది. అయితే మా అక్కలు అందరూ అన్నారు జాయిన్ అయిపోయి వెళ్ళిపోదామా అంటే, చచ్చిపోతే చచ్చిపోతాను కానీ అలాంటి దాంట్లో వెళ్ళను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అక్కడ డయాలసిస్ నాకు పదిహేడు డయాలసిస్లు చేశారు సార్.
హ్మ్.
లేబర్ మొత్తం ఇదే పెరిగిపోయాను. రెండు రెండు అతను చెప్పినట్లు రెండు అంతలు మనిషి పెరిగిపోయాను. ఆకు పచ్చగా అయిపోయింది.
ఆ! హ్మ్.
క్రియేటిన్ సెవెంటీన్కి వెళ్ళిపోయింది, జాండీస్ లెవెన్కి వెళ్ళిపోయింది, రెండు కిడ్నీస్ పోయాయి,
ఆ! అయ్యా! ఆ!
రెండు కిడ్నీస్ పోయాయి.
ఆ!
అయితే వీళ్ళలాగా మూఢనమ్మకాలు పట్టుకుంటే నేను అందులో జాయిన్ అయిపోవాలి.
హ్మ్. ఆ! మరెట్లా తగ్గింది సార్ మీకు?
జాయిన్ అయిపో నా డయాలసిస్ మన ఇది హాస్పిటల్ మెడిసిన్ ద్వారా తగ్గింది.
పూర్తిగా తగ్గిపోయిందండి ఇప్పుడు?
ఆ పూర్తి తగ్గింది సార్, పూర్తి తగ్గింది. మన దేవుడు అంటే దేవుడు మన నేను చెప్పలేను సార్.
ఆ!
మన సనాతన ధర్మం మన కర్మ ఎలాగుంటే అలా జరుగుతుంది, దానికి మనం ఏం చేయలేము.
ఆ! ఇప్పుడైతే మీకు పూర్తిగా కంప్లీట్‌గా తగ్గిపోయింది. హెల్తీగా ఉన్నారిప్పుడు.
కంప్లీట్గా హెల్దీగా ఉన్నాను సార్. దాని మీద బీపీ షుగర్ అంటే వచ్చింది, కానీ క్రియేటిన్ డెంగ్యూ దానిలో థర్టీ సిక్స్ థౌజండ్ థర్టీ మూడు వేల ఆరు వందలు పడిపోయాయి సార్.
ఓరిని యమ్మ! ఆ! ఆ!
అదొక పది ప్యాకెట్లు.
నేనడిగాను సార్ వాడిని. ట్రీట్‌మెంట్ తీసుకున్నావంటే, నేను ట్రీట్‌మెంట్ తీసుకున్నాను తగ్గలేదంటాడు.
వాడంతా సొల్లు చెప్తున్నాడు సార్, సొల్లు చెప్తున్నాడు. ఆ వీడియో మొత్తం విన్నాను, ఇప్పుడే విన్నాను. సొల్లు చెప్తున్నాడు అంతా.
ఆ!
మీరు మంచి కౌంటర్ వేశారు, సూపర్ కౌంటర్, మంచి బాగా చెప్పారు.
ఆ!
పదహారు ముక్కలు అయిపోయి ఆయనకి గోపు గీ లాగా ఉంటుంది.
ఆ! వ <laughs>
అదంతా ట్రాష్ సార్. వీళ్ళు ఇక్కడ ఉన్న మా క్రిస్టియన్స్ వాళ్ళు ఎలాంటంటే మాఫియా. మీరు అన్ని చెప్పిందల్లా కరెక్ట్, అంతా మాఫియా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎలాగంటే మా ఆడవాళ్ళకి మైండ్ చేసి అలాగ చేసి వాళ్ళ ధర్మంలో తీసుకెళ్ళిపోతారు.
హ్మ్. అంటే మీకు అన్ని హెల్త్ హెల్త్ ఇష్యూస్ అన్నీ వచ్చినా మీరు హాస్పిటల్‌లో చూపించుకుంటే తగ్గింది.
తీసుకెళ్ళిపోకుండా వాళ్ళు పక్కన తగ్గింది. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను.
తగ్గింది.
ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోయింది సార్.
ఆహా!
అవసరమైతే ఇదే రికార్డు పెట్టండి సార్, వాడి గుణపాఠం వచ్చినట్లు సార్.
పెడతాను. అదే అందుకే అండి వివరాలు అందుకే నేను అడుగుతున్నాను మిమ్మల్ని. ఇది పెట్టాలి సార్. ఎందుకంటే చాలామంది మె ఆ!
నేను విజేతలో సార్, వైజాగ్ విజేతలో నేను ఉన్నాను సార్.
మెడిసిన్స్ వాడి హుహు. చాలా మంది ఏం చెప్తుంటారంటే మెడిసిన్స్ వాడి మేము యేసయ్యని నమ్ముకున్నందుకు తగ్గిందని చెప్తారు. మేము మెడిసిన్స్ వాడినాం తగ్గింది.
అదంతా ట్రాష్ సార్, అదంతా ట్రాష్, అదంతా ట్రాష్, అదంతా ఉట్టిదే.
ఆ! నేను ఒక మాట అడిగాను సార్.
అదంతా మన కర్మకి ఎలాగో
ఒకడు నాకు ఫో నేను ఒకళ్ళు నాకు బెంగుళూరు నుంచి ఒకడు ఫోను చేశాడు సార్. చేసి నేను హాస్పిటల్‌లో ఉన్నాను.
సార్.
నాకు తగ్గింది జ్వరం పూర్తిగా యేసుని నమ్ముకున్నాను తగ్గిందన్నాడు. ఒరేయ్ మరి హాస్పిటల్ బిల్లు కట్టావంటే లక్షన్నర కట్టా అన్నాడు. ఒరేయ్ పిచ్చిముండా కొడకా మరి యేసుగాడు తగ్గిస్తే నువ్వు హాస్పిటల్ బిల్లు కడతావు. ఎందుకు నువ్వు హాస్పిటల్ ఆ!
మా హాస్పిటల్ ఎందుకు వెంటనే తగ్గిపోదు కదా, వెంటనే తగ్గిపోవాలి కదా.
ఇప్పుడు యేసుగాడికి చెప్పి నువ్వు అరే బాబు డాక్టర్ దగ్గరికెళ్ళి బాబు నువ్వు తగ్గించలేదు నాకు యేసు తగ్గించి లక్షన్నర ఎగ్గొట్టి రావాల్సింది సరిపోయేది కదరా అని అడిగా.
అంతే కదా, అంత ట్రాష్.
దానికి సమాధానం లేదు.
అంటే అదంతా వాళ్ళ యొక్క చర్చ్ ఫాదర్స్ మైండ్ వాష్ చేసి వాళ్ళకి అలాగా ఆ గ్రిప్ లో ఉంచుంటారు సార్.
ఆ!
అది ఒక పిచ్చి వాళ్ళ చేసి అలా ఉంచుతారు సార్.
ఆ! ఆ!
అంతే. నేను బాగా నేను గమనించాను. మీరు మీవి కరుణాకర్ గారికి, లలిత్ కుమార్ గారి చాలా చూస్తుంటాను నేను.
హ్మ్. సార్ నేను ఒకటే నమ్ముతానండి.
ఓ టైం అప్పుడు
కర్మ సిద్ధ కర్మ సిద్ధాంతం సార్ మనది. అంత ఆయుష్ ఉంటే బతుకుతాడు, లేకపోతే చచ్చిపోతాడు ఆడు.
ఎస్ అంత అంత అంతే అంతే సార్.
ఎందుకు సార్ నడుస్తూ నడుస్తూ అహా!
సార్ నేను ఇంకో విషయం సాక్ష్యం చెప్తాను.
కాదండి. నడుస్తూ నడుస్తూ చచ్చిపోయినోళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి?
మా పక్ ఈ బోల్డ్ మైన్ సార్, దోమ కరిచి చనిపోయిన వాళ్ళు ఉన్నారు,
బోలెడు మంది ఉన్నారు నడుస్తూ నడు ఆ! ఆ!
దోమ కరిచి చనిపోయిన వాళ్ళు ఉన్నారు,
అవునండి. అవును. దోమ కరిచి చనిపోయిన బ
బో బోన్ చేస్తుంటే పడిపోయి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు,
చనిపోయి బొచ్చెడు మంది. అసలు చావు ఎట్లొస్తదో ఎవ్వడికి తెలీదండి.
బొచ్చుడు మంది ఉన్నారు సార్.
పిచ్చి నా కొడుకు.
మా పక్కింట్లో ఒక చిన్న విషయం సార్, మా పక్కింట్లో ఆ అమ్మాయి మ్యాక్సిమం ట్వంటీ ఇయర్స్ సార్, చాలా అందంగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
పెళ్ళి అయింది, ఒక టూ ఇయర్స్ అయింది, పిల్లలు లేరు పిల్లలు లేరు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయిపోయింది, పిల్లలు లేరని ఏదో మందు, ఆ నాటు మందు ఏదో తిన్నారు, అది కడుపులోకి వెళ్ళి రియాక్షన్ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ వైజాగ్ తీసుకెళ్లారు, ఇటు బరంపూరు, ఒరిస్సాలో బరంపూరు, భువనేశ్వర్ ఇవన్నీ తిప్పారు సార్. అక్కడ అవ్వదు అని సార్, చనిపోతుంది అమ్మాయి చనిపోతుంది అని పంపించారు.
హ్మ్. హ్మ్.
అయితే వెంటనే వచ్చి పడ్డారు సార్.
హ్మ్.
ఎక్కడి నుండి ఈ క్రిస్టియన్స్ వచ్చి మా మతంలో జాయిన్ చేసేసండి, ఈ కంపల్సరీ బతికిపోతుందని.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
అక్కడికి ఎప్పుడు బతికిపోతుంది అన్నాడు. ఓకే బతుకుతుందంటే ఇప్పుడు ఏదైతే ధర్మం ఏంటి అనుకుని అప్పట్లో జాయిన్ చేసేసారు.
హ్మ్.
వెంటనే వాళ్ళు వచ్చి ఆ మంచం కింద ప్రార్థన చేయడం అన్నీ ఇవన్నీ అయిపోయాయి.
హ్మ్.
సరే చచ్చిపోతుంది ఒక హాఫ్ అన్ అవర్లో అమ్మాయికి ఒళ్ళల్లో చెమటలు పట్టి చల్లగా అయిపోతుంది సార్.
హ్మ్. హ్మ్.
చనిపోతుంటే ఆవిడ పాస్టర్ అమ్మ వచ్చి ఈ సైతాన్ని వదిలిపోతుంది అని దుప్పటి కప్పేసింది సార్.
హ్మ్. హ్మ్.
సైతాన్ వదిలిపోతుంది, మరి ఈవిడికి ఏటి అవ్వదు, సైతాన్ వెళ్ళిపోతుంది అనుకుంది. ఆ జస్ట్ ఆ దుప్పటి తీయగానే చనిపోయి ఉంది సార్, లోన
హ్మ్. అయ్యయ్యయ్యో! పాపం. ఆ!
చనిపోయి ఉంది.
ఆ!
అయితే మరి ఎలా నమ్మాలి సార్ వీళ్ళకి? వీళ్ళు గొర్రెలు లాంటి వాళ్ళు మాత్రమే వీళ్ళకి నమ్ముతారు సార్.
అయ్యయ్యో! పాపం చచ్చిపోయిందామె.
చనిపోయింది అమ్మాయి, ఇరవై సంవత్సరం ఇరవై
మరి అడగలేదండి మరి ఏమయ్యా బతుకుతుందన్నావు కదా! మరి ఎందుకు బ బతకలేదని?
చల్లగా ఆ బైబిల్ సంకల్లో పెట్టేసుకొని పళ్ళకి వెళ్ళిపోతుంది ఆవిడ, ఆ పాస్టర్ అమ్మ.
ఆ! ఆ!
మరి ఏం ఊ లేదు ఆ లేదు ఏమీ లేదు,
హ్మ్.
వాళ్ళకి ఇంకేమంటాం సార్. అయితే ఇప్పుడు ఏంటంటే ఈవిడ చనిపోతుందని మనం వదిలేసాం, హాస్పిటల్ అన్ని తిప్పాము, వాళ్ళు బతకదు అని చెప్పేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళ తల్లిదండ్రులు బాధ ఏంటంటే ఈ అలాగా బతుకుతుందేమో అనుకున్న కాస.
హ్మ్. హ్మ్.
కానీ ఎలాగ బతికిపోతుంది సార్? దావిడి తలరాతలో ఏది ఉంటే అది జరుగుతుంది.
ఉమ్,
అక్కడ హాస్పిటల్ లేనిది ఏంది, దేవుడు ఏంటి సార్ వీళ్ళకని కానీ బతికించేస్తాడా?
ఉమ్,
మనం ఏదంటే ఎంతవరకు మనము చేయవలసిన మన కర్మ మనము చేయాలి, ఆ తర్వాత దైవాధీనం.
ఉమ్. అంతేనండి, అంతే.
అంతేగాని మనం ఎంత చేయవలసింది అంతే చేయాలి, ఆ తర్వాత దైవాధీనం.
ఉమ్,
ఆ దాన్ని పట్టుకొని వీళ్ళు ఎంత ఫ్రాడ్గా చేస్తుంటారంటే అంత ఫ్రాడ్గా చేస్తున్నారు.
ఉమ్. అవునండి, అవును.
మా ఏరియా మా ఏరియా లొకేషన్లో చాలామంది ఈ బాపతలో ఉన్న వాళ్ళే సార్.
ఉమ్,
ఒకసారి ఇలాగే మేము మేదర్లం సార్, మీకు తెలిసి ఉంటుందో, ఎదురు పని చేసేవాళ్ళం.
ఉమ్, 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 ఉమ్.
అటు శ్రీకాకు శ్రీకాకుళము విజయనగరం కొద్దిగా ఎక్కువ
మేదరాళ్ళు అంటారు అదేనండి మేదరాళ్ళు అంటే?
సార్ సార్ ఎక్కువ దూర ఎక్కువ దూరిపోయి ఉన్నారు సార్.
ఆ, ఐడియా ఉంది సార్ అది. ఆ, వర్క్ పని చే- పని చేస్తూ ఉంటారు ఎక్కువ. అవునండి, ఐడియా ఉంది సార్.
అయితే మా వీధికి మేము ఇక్కడ క్రిస్టియన్స్ అంటే వాళ్ళకి ఎలా చేయము, బయటికి తోసిస్తాం.
ఆ,
మరి మీరు బతుకు మీరు బతకండి, మా సంఘంలో ఉండకండి అనుకోండి.
ఉమ్,
ఇటు వర్షాల సైడ్ ఎక్కువ అవే ఉంటుంది సార్.
ఉమ్.
మన హిందువుల్లో ఉండాలి, లేదంటే నువ్వు నీ బతుకు నువ్వు బతుకు అనుకుని మేము తోసిస్తాం బయటికి
కానీ ఒకటి సార్, సరే ఆ సంగతి కాదు కానీ మీరైతే నిజం గ్రేట్ సార్. హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని తగ్గించుకున్నారు.
సార్. సార్ నేను నా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
యేసునైతే నమ్ముకోకుండా తగ్గింది మీకు, ఇది వాస్తవం.
అలాగే అలాగే సార్, మన కర్మ సిద్ధాంతం.
ఆ,
అయితే నాకు ఇంకో సాక్ష్యం చెప్తాను సార్ మీకు విషయము.
ఆ, ఆ, ఆ,
అయితే నాకు కూడా ఫైవ్ డేస్ టైం ఇచ్చారు కదా సార్.
ఉమ్,
ఈ ఫైవ్ డేస్లో ఏమైందంటే ఒక ఒక్కొక్క టైం అది నిజం అవ్వచ్చు, అబద్ధం అవ్వచ్చు, అది నేను నాకు మాత్రమే తెలుసు, ఎవరు చెప్పినా నమ్ముతారో లేదో తెలియదు అయితే నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే నేను మధ్యరాత్రిలో నా బాడీ నుండి నేను లెగిచంట
ఉమ్, ఉమ్.
ఎలా ఆకాశంలో వెదుకు వెతుకుతున్నాను. అది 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 కళలు అవ్వచ్చు, అది నిజం అవ్వచ్చు, ఏమో తెలియదు నాకు.
ఆ, అదేలేండి, అదే. ఉమ్,
ఆకాశంలో వెదు గాల్లో తేలుకుంటూ వెళ్తున్నాను సార్.
ఉమ్,
కిందల్లా మంచి మంచి పూల వనాలతో కొండలతో ఇవన్నీ ఉన్నాయి సార్.
ఉమ్, ఉమ్.
వెళ్ళిపోతున్నానంట నేను అలాగా.
ఉమ్. కలలనే వస్తానే ఉంటాయిలే కానీ సార్, ఇప్పుడు దాని గురించి కాదులే కానీ మన కలలనే వస్తా ఉంటాయి.
మరి మరి
ఆ, కలలు సహజం అది.
అవి అవి నమ్మలేము
ఆ, నమ్మలేం అది సార్.
నమ్మలేము అవి. అయితే
ఆ, అట్లయితే మీరు హెల్తీగా ఉన్నారు ఇప్పుడు.
ఇప్పుడు పూర్తిగా హెల్తీగా ఉన్నాను సార్.
ఉమ్,
ఆవిడ అతను మీకు ఫోన్ చేయడు, మీకు ఎన్నోసార్లు ఫోన్ చేశాను, మీకు వేరే వాళ్ళు ఎత్తారు.
ఉమ్, ఉమ్.
అయితే ఈరోజు మీకు కంపల్సరీ ఇప్పుడు సుమారు పది సార్లు ట్రై చేశాను, బిజీ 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 వస్తుంది. అయితే ఆ వీడియో చూశాను, ఆ చెత్తనాకుడు అంత బోగ్గా చెప్తున్నాడు, ఆ రెల్లోడాడు.
అవునండి. ఉమ్. <laughs> ఆ!
వాడు రెల్లోడు సార్, వాడు రెల్లు.
ఆహా!
ఆ లాంగ్వేజ్ బట్టి నేను పోలుస్తున్నాను.
ఓకే.
అతను రెల్లోలు వాళ్ళు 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 మొత్తం అది ఆ చెప్పిన వీడియో మొత్తం ఫేక్.
ఆహా! ఆ! ఆ!
అది అంతా సాక్ష్యం చెప్తున్నాడు.
రెల్లి కాదు సార్ వాళ్ళు.
వాళ్ళు
ఆహ్, వాళ్ళు లంబాడి అనుకుంటా సార్ వాళ్ళు.
లంబాడి అనుకుంటున్నారా?
ఆ!
నేను ఎక్కడ మా దగ్గరలో ఉంటారు సార్.
లంబాడి. లేదు సార్ లంబాడి అనుకుంటా.
సంథింగ్
ఎస్టీ బ ఎస్టీ ఎస్టీ వాళ్ళ కింద వస్తారండి వాళ్ళు.
లంబాడి తెలుసు సార్. హైదరాబాద్కు అటు మహబూబ్ నగర్ అటుకు ఉంటారు ఎక్కువ సార్.
హ్మ్. అవును సార్. సరే సార్. ఓకే అండి. రైటా?
సార్ మీరు చేసే సార్ మీరు చేసిన పద్ధతి చాలా బాగుంది సార్.
హ్మ్. హ్మ్.
మీరు చేసే కౌంటర్లు ఇవ్వ మీ వల్ల కొంత కొద్దిగా స్టాపేజ్ అవుతుంది, లేదంటే ఇంకా ఈ మాఫియా ఇంకా పెరిగిపోతుంది.
హ్మ్. అవునండి. అవునండి. అవును.
ఇంకా మాఫియా ఇంకా మాఫియా మాఫియా ఎంతంతగా అవుతుందంటే అంతంతగా అవుతుంది సార్.
హ్మ్. హ్మ్.
ఓకే సార్, మీతో మాట్లాడినందుకు చాలా సంతోషంగా ఉంది
ఓకే సార్. రైట్ అండి మరి.
సార్.
ఆ!
Okay okay sir.
right.